హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలొచ్చ గ్రామం. అలాగే మీరు ఇందులో చూస్తున్న మొత్తం కలిపి ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు పుంజులు ఉంటాయండి. ఈ వీటి ధరలు వచ్చేసరికి మనకి ఈ వాళ్ళ ధరలు వచ్చేసరికి మూడు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల లోపు ఉంటాయండి కోళ్ళు. అలాగే వీటి యొక్క తప్పిన వీడియోలు చూడాలంటే మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే పెడతా ఉండే, అవి మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే వదిలేసేయండి. ఎందుకంటే మనకి ఇక్కడ రెండు రోజుల నుంచి ఎండ ఎక్కువ ఉండడం వల్ల గసలు ఎక్కువ ఉన్నాయి, దానివల్ల మనం తప్పినీళ్ళు మళ్ళీ ఎక్కువగా పెట్టలేదు, ఒకటి రెండు పెట్టాం. వాటిలో పాతవే పెడతాను చూడండి, నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే వదిలేసేయండి. ఎందుకంటే అలా చెప్తున్నానంటే ఇప్పుడు మన దగ్గర తయారీ ఉంటే ఏముండదు, మనం రీసేలు కొనేసి మళ్ళీ అమ్మడమే. ఇవి ఎవరికైనా అవసరమైతే నాకు వాట్సాప్లో హాయ్ అని పెడితే సెండ్ చేస్తాను. మొత్తం చెక్ చేసుకుని పెద్ద కోడికి అయితే డిస్కౌంట్ ఉంటుందండి, చిన్న కోడికి అయితే డిస్కౌంట్ అనేది ఉండదు. ఎందుకంటే పెద్ద కోడి అంటే ఆరు వేలు దాటిన దానికి, ఆరు వేలు ఏడు వేలు దాటిన దానికి మనం డిస్కౌంట్ చేయగలం. నాలుగు వేలు, మూడు వేల ఐదు వందలు, ఎనిమిది వాటికి రెండు వందలు మూడు వందలు తగ్గుతుంది మీరు అడిగారని, దానికి ఇష్టమైన వాళ్ళు తీసుకోవచ్చు. అలాగే మన దగ్గర కొనుక్కుని రీసేల్ చేసుకునే వాళ్ళకైతే మా ఛానల్ మీకు సదుపాయంగా ఉండదు. ఎందుకంటే మేమే మళ్ళీ రీసేలు, మళ్ళీ దాని మీద మీరు రీసేల్ అనేసరికి లాస్ట్ కొనుక్కున్న వాళ్ళు ఇబ్బంది పడతారు. అలాగే మీకు ఇలా ఎనిమిది వేలు పదకొండు వేలు అవన్నీ పెట్టినా కూడా డబుల్ బాడీలు ఉంటాయండి, చాలా బాగుంటాయి తయారు చేసుకుంటే. అలాగే నేను చెప్పింది కాకుండా మీరు కూడా ఒకసారి తప్పని చూసుకోండి, దాన్ని ఓకే అనుకుంటే చేసుకోండి. నా దగ్గర కొన్న తర్వాత మీకు అవి ఖచ్చితంగా తయారీలో పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా డబుల్ ఆట్ అనేది మారుతుందండి. లేదు అంటే మీరు అలా మామూలుగా రెడీమేడ్గా అయితే ఒక ఒకటి రోజు రెండు రోజులు ఉంచుకొని మీరు పందెం కట్టేసుకోవచ్చు. తయారీలో పెట్టుకుంటే తయారీలో ఉన్నట్టు ఉంటుంది, అది మీకు మన దగ్గర కొనే వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ మాది ఎప్పటికప్పుడు సేల్స్ కోసం మనం వెంట వెంటనే తప్పనీళ్ళు పెడతాం. ఆల్రెడీ ఫోటోలు చూడండి ఎంత ఎండలో ఉన్నాయో. మాకు ఇనుపగాపులు ఖాళీ అవ్వడం కోసం ఏ రోజుకి ఆ రోజే వీడియోకి తప్పనీళ్ళు పెట్టి పంపించేస్తూ ఉంటామండి బయటికి. అలాగే పచ్చకాయకి వచ్చేసరికి చాలా డబుల్ బాడీ అండి, చాలా పెద్దది సైజు, చాలా బాగుంటుంది. ఫోటోలో కన్నా కోడి బాగుంటుంది. అలాగే ఇది చిన్న రేట్ ఎక్కువ ఎందుకు ఉందంటే ఇది కొద్దిగా దీని దెబ్బలాట చాలా బాగుంటుందండి, సరిగ్గా తయారు చేసుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. కాలు తర్వాత కాలు వెంటనే వేస్తుంది ఇది. అలాగే మొత్తం ఇవి ఇరవై ఐదు పుంజులు అండి, ఇరవై ఐదు ఇరవై ఆరు పుంజులు ఉంటాయి సుమారు. మనం ఎప్పటికప్పుడు తీసుకురావడం, వాటి యొక్క తప్పినీళ్ళు పెట్టడం, ఆ రోజు ఎన్ని బాగుంటాయి వెళ్తే మిగతా ఉంటాయి. ఎందుకంటే మరి అలా చేయకపోతే మాకు అన్నీ స్టాక్ అయిపోతాయి అన్నమాట. కొత్త స్టాక్ వస్తుంటుంది, పాత స్టాక్ వెళ్తూ ఉంటుంది. అలాగే ఎవరికి కూడా క్యాష్ ఆన్ డెలివరీ గట్రా ఉండవండి, ఖచ్చితంగా ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన వాళ్ళకి అవుద్ది. అలాగే ఈ పట్ట మీరు ఇప్పుడు కనబడుతున్న పట్ట సరిగ్గా తయారు చేసుకున్న వాళ్ళకి బాగుంటుందండి, పెద్ద బంధానికి వచ్చేది ఇది. బాగా తయారు చేసుకోవాలి. ప్రజెంట్ అయితే బెదురులో ఉంది కానీ కానీ చాలా బాగుంటుంది. దీన్ని మన దగ్గర పాత తప్పని కూడా ఉంది, పెడతాను చూడండి. అలాగే ఇది ఇవి ఆల్రెడీ ఇంత ముందు వచ్చినాయండి, ఇవి ఆల్రెడీ కొన్ని ఫోటోలు చాలా వరకు.
వీడియోలు ఎంత ఎక్కువ ఉందండి, అందుకని సోది ఎక్కువ అవుతుంది. అలాగే ఇది కుప్పు కోడి అండి. ఇది జుత్తు కోసేయడం వల్ల మీకు అలా కనబడుతుంది. కుప్పు కోడి అండి ఇది. కుప్పు కుప్పు కోడి మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీని మీద రావచ్చు, చాలా బాగుంటుంది. తయారులో పెట్టుకోవాలి ఏదైనా సరే, ఇలాంటివన్నీ తయారులో పెట్టుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా నాలుగు వేలు మూడు వేల వందలు ఉన్నవి ఏమవుతాయంటే కొద్దిగా బలాలు తక్కువ మీద ఇసురు బాగుండదు. దాన్ని మీరు కొనుక్కొని తయారు చేసుకుంటే బాగుంటుంది. అదండి తయారు చేసి అమ్మాలంటే మనం ఈ రేట్ల మీద అయితే అమ్మలేం. అలాగే ఈ పింగళ కూడా మంచి సైజ్ అండి. ఇవి రెండు అబ్రాసులు, ఇది ఒక అబ్రాసు, దీని తర్వాత ఇంకో అబ్రాసు కూడా ఉంటుందండి. అబ్రాసుల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అబ్రాస్ చూసుకోవచ్చు. అలాగే అందులో ఎవరికి ఏది కూడా బలవంతంగా అనేది ఏమి ఉండదండి. ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని మనం అప్పచెప్పం. మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టగానే రిప్లై వస్తుంది, ఒక్కోసారి లేట్ అవుతుంది. అలాగే నా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందంటే మీరు ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. కాసేపటి తర్వాత మళ్ళీ నేనే ఆన్ చేసి మీకు రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒక్కోసారి ట్రాన్స్పోర్ట్ సమయాల్లో, వీడియో ఎడిటింగ్ సమయాల్లో, వీటి తప్పనీళ్ళు తీసే సమయాల్లో ఫోన్ ఆగి ఉంటుంది, అంతమించి వేరే సమయంలో ఆగదు. ఓకే అండి. అలాగే ఎవరికి మన ఛానల్ నచ్చినా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు ఉంటాయి, ప్రతి మూడు రోజులకు ఒక అప్డేట్ ఉంటుంది. ఓకే అండి. అలాగే ఇవి అయితే మనం మొన్న మరీ ఓవర్గా ఎనభై కోళ్ళు తెచ్చామండి. అందుకే ఈసారి వీడియో ట్రిప్లు వచ్చినవి కొన్ని రావడం జరుగుతుంది.